అందరికీ నమస్కారం ఈరోజు యూరియా ఈ విధమైన కొరత ఏర్పడడానికి ముందుగానే గడిచిన ఐదు సంవత్సరాల క్రితమే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ అగ్రి రీటైల్ డీలర్స్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నది దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్లనే ఏంటంటే ఇప్పుడు కూడా యూరియా ఫ్రీ మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది లేదు ఐదు సంవత్సరాలు ఈ మన రాష్ట్రంలోని రీటైల్ డీలర్స్ అది రీటైలర్స్ అందరూ కూడా ఎన్నో నష్టాలను బలయించి ఈ పిండి యూరియా అమ్మడం జరిగింది ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అలజేసుకోవడం జరగలేదు ఏంటంటే ఇందులో మన గవర్నమెంటు ఇదివరకు థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మార్క్ పెట్టు సొసైటీలు ఆర్బీకల్ ద్వారానే సెవెంటీ పర్సెంట్ రీటైల్ వర్తకులకి సరఫరా చేసేవారు దాన్ని ఈ గవర్నమెంటు థర్టీ పర్సెంట్ రీటైల్డర్లకి సెవెంటీ పర్సెంట్ సొసైటీస్ ఆర్బీకేల ద్వారా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతున్నది కానీ ఇందులో మొదలం ఏంటంటే సొసైటీలకి ఆర్బీకేళ్లకి అవే ఫ్రైట్ ఛార్జెస్ ఫస్థాగా ముప్పై నలభై వచ్చే అది గవర్నమెంట్ భారది అదే డీలర్స్కి సప్లై చేస్తే కంపెనీలు ఈ ముప్పై నలభై రూపాయలు కూడా డీలర్ సప్లై చేయవలసి వస్తుంది ఆ విధంగానే కూడా యాక్చువల్గా గవర్నమెంట్ రేటు ప్రకారం రెండు వందల రూపాయలు యూరియా భర్త సొసైటీల్లోని ఆర్బీకేలోని అమ్మడానికి వీలుంది కానీ అదే ఈ డీలర్ రీటైల్ బొత్తులకి మూడు వందలు సుమారు అవుతున్నది ఉన్నది అయినాను ఈ ఐదు వస్త్రాన్ని బట్టి నష్టాన్ని భరించే డీలర్స్ అందరూ కూడా రెండు వందల అరవై ఏడు డెబ్బైకి అమ్మడం జరిగింది ఇకపోతే ఈ దీనికి అందరికీ కారణం కంపెనీలు పెద్ద పెద్ద ఈ కంపెనీలు హోల్సేల్ డీలర్సే రకరకాల లింకులు పెట్టి యూరియాను రీటైలర్స్కి సరిగా సప్లై చేయకపోవడం వల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయి నిజంగా సప్లై రీటైల్ డీలర్స్ కానీ ఎఫ్ఓఏలో ఇది వచ్చింది అదే రేటుకి మార్కెట్కి సొసైటీ సొసైటీలకి స్ట్ ఆర్బీ రైతు భరోసా కేంద్రాలకు ఇచ్చిన విధంగానే డీజెల్ అందరికీ ఇరుగా యూరియా ఇచ్చుంటే ఈ పరిస్థితి రాదు ఎప్పటికైనా ఆ పని గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చేసి దీని సమస్య పేరుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం మరో శివగానే రికమెండ్ చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అదేవిధంగా కాకినాడ జిల్లా అధికార ప్రతినిధిగా మా అధ్యక్షుడి వారికి సత్యానందరావు గారి రాజధానిలో పనిచేస్తా ఉన్నాం బిసిసి కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఏదైతే రాష్ట్రంలో రైతాంగానికి యూరియా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో యూరియాని ఇమీడియట్ గా వాళ్ళందరికీ అందుబాటులో తీసుకొచ్చేదానికి గాను ప్రభుత్వం డిమాండ్ చేసేదానికి కానీ ఈ కార్యక్రమం తీసుకొని కాకినాడ జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈ కార్యక్రమం తీసుకున్న నిరసన కార్యక్రమం అయితే ఉన్న ప్రభుత్వం యొక్క విధి విధానాలు సరిగా లేకపోవడం వల్లే దేశం మొత్తం ఇవాళ యూరియా కొరత వచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులరా ఈ భారతదేశంలో నూటికి డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళే పంతొమ్మిది వందల ఆ వాళ్ళ ఏదైతే ఇందిరాగాంధీ గారు ప్రధానంగా ఉన్న ఉన్న సమయంలో కానీ అలాగే పంతొమ్మిది వందల అరవై ఆరులో కానీ ఆ వాళ్ళ అరవై కోట్ల మంది జనాభా ఉన్న ఈ భారతదేశంలోని సగం మందికి తిండి లేని పరిస్థితి సగం మంది అర్ధ అర్ధాయికులు అర్ధాకులతో ఉన్న పరిస్థితుల్లోనే ఆయన గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చి వివిధమైన వివిధ రకాలైన వంగడాలు తీసుకొచ్చి వివిధ రకాలైన సబ్సిడీలు తీసుకొచ్చి రైతాంగాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ప్రధానంగా ఈ ఉత్పత్తులు విలువగా వచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేయవలసిన అంశం ఏంటంటే ఇన్పుట్ సబ్సిడీ అవుట్పుట్ సబ్సిడీ ఒక రైతు పంట పెట్టేటప్పుడు ఆ పంటకు అవసరమైన మీద ఇచ్చేదే ఇన్పుట్ సబ్సిడీ ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం వల్ల ఈ రైతు ఈ రైతాంగానికి నైట్రోజన్ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉండే యూరియా అధికంగా దొరికే పరిస్థితి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం దాని మీద సబ్సిడీ తగ్గించ తగ్గించడం అలాగే తగ్గించేదానికి వాళ్ళు వివిధ కార్యక్రమాలు తీసుకున్నారు లో ఉన్న నాగార్జున యూరియా మూసివేసేది అర్థంగా మూసివేసే మూసివేయడానికి గల కారణం వాళ్ళకి ఇవ్వాల్సిన ఫుల్ సబ్సిడీస్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు యూరియాని ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారు ఎంతో దౌర్భాగ్యం మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి ప్రధానమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు చెప్తున్నారు ఏం చేస్తున్నారు మీరు మేక్ ఇండియాలో మేక్ ఇన్ ఇండియా అసలు డెబ్బై శాతం రైతులు ప్రజలు ఆధారపడి ఉన్న ఈ వ్యవసాయానికి సంబంధించి కనీసం మీరు ఏదైతే ఫెర్టిలైజర్స్ అందించలేని దౌర్భాగ్య పరిస్థితులు ఉంటాయి మేక్ ఇన్ ఇండియా ఏంటంటే కనీసం మనం ఏదైతే ఈ ఫెర్టిలైజర్స్ మనం తయారు చేసుకున్నప్పటికీ మనం మేక్ ఇన్ ఇండియాలో వేరే వేరే తయారు చేసి ప్రపంచానికి మనం ఏం రాష్ట్రంగా ఉంటామంటే చాలా దౌర్భాగ్యం ఖచ్చితంగా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం స్పందించాలి ఈ ఫెర్టిలైజర్స్ మీద ఈ ఇన్పుట్ సబ్సిడీని గా వాళ్ళకి రిలీజ్ చేస్తే కావాల్సిన యూరియాను యూరియాని ఉత్పత్తి చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాం రైతులకి అదేవిధంగా ఉనికి మీద టాటినట్టు వచ్చేదే అంతంత మాత్రం యూరియా అంటే దాన్ని బ్లాక్ మార్కెట్ చేసి రైతులు కానీ కూడా అంతకంట చేస్తున్న పరిస్థితి దౌర్భాగ్యం దీన్ని నిరోధించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తారు